భార్య అంటే మరీ ఇంత పిచ్చా అని ఒక డాక్టర్ గారు చేసిన పనికి అందరూ ఆశ్చర్యపోతున్నారు. వాళ్ళేమో గానీ నేనైతే ఫ్యూచర్ లో కూడా మా వారు నా కోసం ఇలా చేస్తే బాగుంటుంది కదా అనుకున్నాను. ఇంతకీ ఆయన చేసిన పని ఏంటంటే, ఆయన భార్య ముగ్గురు పిల్లల్ని కన్న తర్వాత ఇంకా గర్భం దాల్చలేనని ఆయనతో చెప్పడంతో, జనరల్ గా అందరూ ఏమంటారు, సరే పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకో అంటారు. ఆపరేషన్ చేయించుకుంటే మన పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసు కదా, 3 నెలలు బెడ్ రెస్ట్, బరువులు ఎత్తకూడదు, ఏది పడితే అది తినకూడదు. ఇంత కష్టాన్ని తన భార్యకి ఇవ్వడం ఎందుకు అనుకున్నారో ఏమో, పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ ని తనే చేసుకున్నారు. చేసుకున్నారా చేయించుకున్నారా క్లారిటీగా చెప్పక్క అంటారా? తను ఒక సర్జన్ కాబట్టి వేరే డాక్టర్స్ చేత చేపించుకుంటే ఏదైనా ప్రాబ్లం వస్తుందేమోనని స్వయంగా తనే చేసుకున్నారు. ఆపరేషన్ చేసుకుంటున్న వీడియోని తన ఇన్స్టాగ్రామ్ లో పెట్టి నేను నా భార్యకి గిఫ్ట్ గా ఇస్తున్నానని పోస్ట్ పెట్టారు. నిజంగా మగవాళ్ళందరూ అర్థం చేసుకొని పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ వాళ్ళే చేయించుకుంటే మన ఆడవాళ్ళందరికీ ఎంత బాగుంటుంది కదా. అయినా కుదిరితే ప్రపంచం మొత్తం విత్తనాలు చల్లే పనిలో ఉంటారు, వీళ్ళు చేపించుకుంటారా?